Bigg Boss fame Shanmukh brother Sampath Vinay ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రేకింగ్ టాపిక్ అయ్యారు. ఒక అమ్మాయిని ప్రేమించి ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. షణ్ముఖ్ తమ్ముడు మరొక వివాహానికి రెడీ అయ్యి ఇరుక్కోవడమే కాదు, గంజాయి కేసులో కూడా అనుకోకుండా పట్టుబడ్డాడు. అసలు విషయం ఏమిటంటే, షణ్ముఖ్ సోదరుడు సంపత్ వినయ్ ఓ యువతితో ప్రేమలో ఉన్నాడు. ఇద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. ఆ తర్వాత ఆమెను దూరం పెట్టేశాడు. 6 రోజుల్లో పెళ్లి ఉండగా మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు సంపత్ వినయ్. ఈ విషయం తెలుసుకున్న ప్రియురాలు పోలీసులను ఆశ్రయించింది. తనను ప్రేమ పేరుతో మోసం చేశాడని ఫిర్యాదు చేసింది. యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సంపత్ని అదుపులోకి తీసుకునేందుకు షణ్ముఖ్ నివాసానికి వెళ్లారు. పోలీసులతో పాటు యువతి కూడా అక్కడికి వెళ్ళింది. ఇంట్లోకి వెళ్లి చూడగా షణ్ముఖ్ ఒక్కడే కనిపించాడు. అయితే అతని దగ్గర గంజాయి లభించడంతో పోలీసులు షణ్ముఖ్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. అన్నదమ్ములిద్దరిని గంజాయి కేసులో విచారిస్తున్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.